కాపురం చేయడం చేత కాదు, ఈ ముసలోడిని అనవసరంగా పెళ్లి చేసుకున్నా. పెడితే మాత్రం కుంభాలు కుంభాలు తింటాడు. ఛీ!
రూపా, బాక్స్ రెడీనా? ఆఫీస్ టైం అవుతుంది.
ఈ ముసలోడిని ఇచ్చి నా జీవితాన్ని నాశనం చేశారు. హలో, మా ఆయన ఇప్పుడే ఆఫీస్కి వెళ్తున్నారు, నేను కాల్ చేసినప్పుడు రా.
ఏంటి విసుక్కుంటున్నావు?
ఏదో ఒకటి అయిందిలే, మీకు కావాల్సింది ఇచ్చినా కదా, బయలుదేరండి.
చెప్తేనే కదా తెలిసేది.
చెప్తే ఏదో కాపురం గట్టిగా చేసేసినట్టు.
రోజు రాత్రులు కలుస్తున్నాంగా.
కలిసినా ఏం లాభం, 5 నిమిషాల్లో మీ పని అయిపోతుంది. రాత్రి నాకు నిద్ర కూడా రావడం లేదు.
అదేమన్నా తెల్లార్లు చేసే పనే?
సరే, మీకు లేట్ అవుతుంది, వెళ్ళండి.
సరేలే, నైట్ మల్లెపూలు తీసుకొస్తా.
మొరటానికి ఏం తెలుసు మొగలి పూల వాసన? మీరు ఏ పూలు తెచ్చినా కూడా పీకేదేం లేదులే.
సరేలే, జాగ్రత్త.
సరే వెళ్ళండి.
బాయ్.
హలో.
హలో.
రవి, ఎక్కడున్నావు?
కిందనే ఉన్నా.
సరే, మా ఆయన వెళ్ళిపోయారు, పైకి రావు.
అంటే తెచ్చుకోవాలా?
అంటే అవేం వద్దు, నువ్వు వచ్చేసేయ్.
ఓకే.
వచ్చావా? ఓకే, వస్తున్నా. ఆగు, ఎవరు చూడలేదు కదా? సరే పద వెళ్దాం.
రా.
పోరే, అవి సిగ్గేస్తుంది.
ఏమంటుండు మీ ఆయన?
ఇప్పుడు ఆయన గురించి ఎందుకులే, వేస్ట్ గాడు. ఆయన వదిలేసి నేను నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
చూడు బంగారం, మా ఇంట్లో ఒప్పుకోరు. నువ్వు మీ ఆయనతో ఉన్నా, ఇంకోని పెళ్లి చేసుకున్నా, నేను మాత్రం నువ్వు పిలిచినప్పుడు వస్తూ పోతూ ఉంటా.
సరేలే, నాతో అయితే ఉంటావుగా.
నాలో ఏం నచ్చిందని నన్ను వదలట్లేదు నువ్వు.
మా ఆయన అయితే 5 నిమిషాల్లో అవుట్ అవుతాడు, నువ్వైతే 40 మినిట్స్ ఉంటావు కదా. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం.
సర్లే, లేట్ అవుతుంది. ఇప్పుడు హ్యాపీయేనా? సరే, లేట్ అవుతుంది బంగారం, నేను వెళ్తాను.
అప్పుడేనా? కాసేపు ఉండొచ్చు కదా.
పనుంది, మళ్ళీ వస్తా కదా. ఈ టైంలో ఎవరే తలుపు కొడుతున్నారు?
ఏమో మా ఆయన అనుకుంటా.
కొంప ముంచావు కదా నాది.
ఫస్ట్ షర్ట్ వేసుకో.
ఎక్కడ దాక్కోవాలి? వామ్మో,
బాత్రూమ్ లేకి, బాత్రూమ్ లేకి వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఇక్కడ దాక్కుంటే డోర్ తీస్తే నేను దొరికిపోతాను కదే.
అయ్యో ఏంటి?
అమ్మా, ఏం
కాట్ కింద, కాట్ కింద, కాట్ కింద, కాట్ కింద.
ఇక్కడెక్కడ పడతాను నేను దాని కింద? నా కొంప ముంచావు కదే, తొందరగా ఏదైనా ఆలోచించవే.
ఏం చేయాలి, ఏం చేయాలి, నాకు అర్థం కావట్లేదు.
అమ్మో,
ఇటు దారింది ఇటు.
దారుందా?
వెళ్ళు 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 ఫాస్ట్గా.
ఎక్కడికి వెళ్ళేది? ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతానే. దూకితే దీనికంటే వాడిని దగ్గర పోయి దొరకడం బెటర్ కదే. నన్ను అర్థం చేసుకో, ఏదో ఒకటి చేయవే, తొందరగా ఆలోచించవే. అమ్మో
ఏం అర్థం కావట్లేదు.
అయ్యో, తొందరగా
ఒక పని చేయి, వాటర్ రావట్లేదు, ప్లంబర్ అని చెప్దాం.
చెప్పు. ఓకే, సరే సరే, నేను లోపలికి వెళ్తా, నువ్వు ఏదో ఒకటి కవర్ చేయి.
ఇది తీసుకో. ఓకే. ఏంటండి అప్పుడే వచ్చారు?
కొంచెం హెడేక్గా ఉంది,
సరే.
కాఫీ పెట్టు. అయిపోవే. సరే వద్దులే, నేను స్నానం చేసి వస్తా. ఏ ఎవరు
మేడం గారు ట్యాప్ రిపేర్ అయింది వచ్చాను.
వీడెవడే?
మేడం గారు ట్యాప్ రిపేర్ అయిపోయింది మేడం గారు.
అదేనండి, నీళ్ళు రావట్లేదు. ప్లంబర్ అండి, నీళ్ళు రావట్లేదు కదా.
ఏ బాబు ఇట్రా. ఇప్పుడంతా చెక్ చేసావా? మొత్తం క్లియర్గా ఉందా?
సార్ రిపేర్ అయిపోయింది సార్.
ఎక్కడా లేవుగా?
ఏం లేదు సార్.
కూర్చో.
సార్
ఏం పేరు నీ పేరు?
నా పేరు రవి సార్.
నిన్ను ఈ ఏరియాలో ఎప్పుడు చూడలేదే.
సార్ రీసెంట్గా వచ్చాను సార్, పక్క గల్లీలో ఉంటాను.
ఏమండి నేను చెప్తాను, డైలీ వచ్చి ప్లంబర్ రాలేదు, పక్కింటి వదిన గారికి చెప్తే ఈయన పంపించింది.
అవును సార్.
ఓకే, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏం లేదండి.
నువ్వు వెళ్ళి కాఫీ తేపో. ఎంత బాబు?
సార్ 200 ఇవ్వండి సార్.
200. నీకోసం కూడా అదే ఉంది.
Thank you sir.
ఏదో తేడా కొడుతుంది.
ఏమండి, నేను పడుకుంటున్నా.
వస్తున్నా.
మీతో కలిసి పడుకున్నా మీరు పీకేదేం లేదులే.
భర్తతో అలానే నా మాట్లాడేది?
సంపాదించడం గొప్ప కాదు, చేసుకున్న భార్యను సుఖంగా సుఖపెట్టాలి.
అదేంటి, నువ్వు నాతో సుఖంగా లేవా? నేను నిన్ను బాగానే చూసుకుంటున్నానుగా.
ఉన్నా లేనట్టే. హా, మామిడి పండు కొంటే కడుపు నిండదు, కొరికి కొరికి తినాలి, అప్పుడే కడుపు నిండుతుంది. ఏంటి మాట పడిపోయింది? అందుకే కాపురం గురించి మాట్లాడకండి, అన్నీ మూసుకొని పడుకోండి.
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
పెళ్ళామంటే ఇష్టం ఉంటే సరిపోదు. పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, దానికి ఒక బిడ్డనివ్వాలి అని ఏమైనా ఉందా? ఇంకా ఇలానే ఉన్నా.
పిల్లలే కదా, నిదానంగా పుడతారులే.
ఎప్పుడు నేను మీలాగా ముసలిదాన్ని అయినప్పుడా?
ఇష్టం లేనప్పుడు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు?
నిన్ను పెళ్లి చేసుకోకపోతే మా నాన్న చచ్చిపోతా అన్నాడు, అందుకే చేసుకున్నా. ఇప్పుడు కాపురం చేయలేక, బ్రతకలేక, చావలేక నలిగి చచ్చిపోతున్నా.
నువ్వు నా దగ్గర ఏమైనా దాస్తున్నావా?
ఏముందని దాయడానికి?
ఏం లేదు, ఊరుకో, ఏదో అడుగుతున్నా.
ఇప్పుడేంటి, ఇంట్లో ఉండమంటారా వెళ్ళమంటారా?
సరే ఊరుకో, నన్ను క్షమించు, ఏదేదో అడిగేసా, పడుకో.
ఏదో పెద్ద సిబిఐ ఆఫీసర్ లాగా ఎంక్వైరీ చేస్తున్నా.
చాలా ఇష్టం రూపా, ఎందుకు ఇలా చేస్తున్నావు? ప్లీజ్ నన్ను వదిలేయద్దు, ఇలా చెయ్యకు, నాతోనే ఉండు.
ఏంటి దీని పరిస్థితి? ఏంటి బంగారం డల్గా ఉన్నావు?
రాత్రి మా ఆయన చాలా అనుమానంగా అడిగాడు.
ఏమడిగాడు?
నా దగ్గర ఏమైనా దాస్తున్నావా అని డౌట్గా అడిగాడు.
ఏం చెప్పావు? అసలు భార్యను అనుమానించడం కామనే సిటీలో. మనం వచ్చిన పని కానిద్దాం రా.
సరే.
ఏంటి ఇది? ఏం మాట్లాడవేంటి? ఏరా, పక్కింటి కాపురంలో నిప్పులు పోయడానికి సిగ్గులేదారా? ఇదే ప్లేస్లో నీ అక్కో నీ పెళ్ళాం ఉంటే తెలిసిద్దిరా నీకు.
బ్రో, ఇందులో నా తప్పేం లేదు. నీ పిల్లాన్ని కంట్రోల్లో పెట్టుకో. నేను వయసులో ఉన్నా, ఒక అమ్మాయి రా రా అంటే ఎవరు రాకుండా ఉంటాడు? అది నా తప్పు కాదు.
ఏంట్రా లాజిక్లో మాట్లాడుతున్నావు? నీ అమ్మ తప్పు చేస్తే పుట్టుంటావురా.
నీతో ఒక నెల కాపురం చేసినప్పుడే వాడితో లేచిపోదాం అనుకున్నా, కానీ నీ పరువు నా ఇంటి పరువు పోతుందని ఒకే ఒక్క ఆలోచనతో ఆగిపోయా.
ఈ విషయం నాకు తెలిసింది కాబట్టి సరిపోయింది. అదే పక్కింటి వాళ్ళందరూ తెలిస్తే వాళ్ళ ముందు నేను తల ఎత్తుకొని తిరగలనా? ఇకనైనా మానేయి.
నీ పరువు కోసం నా కోరికలను చంపుకొని బతకలేను.
అలాగని ఇలా ఎవరితో పడితే వాడితో తిరుగుతావా? నీకు కొంచెం జాలీదయా లేదా? తప్పు చేయొద్దు అంటే మళ్ళీ తప్పు చేస్తానంటావేంటి?
అయితే రా, నన్ను ఒక గంట సుఖపెట్టు, ఏ మగాడి వైపు కన్నెత్తి చూడను.
పెళ్ళంటే శారీరకంగా కలవడమేనా? నేను అమ్మలా చూసుకుంటున్నా కదా, సరిపోదా?
నువ్వు ప్రేమ కురిపించినంత మాత్రాన కరగను, నేను ఇలానే ఉంటా. కాదంటే లేచిపోతా. తర్వాత పరువు పోయిందని నువ్వు చచ్చిపోవాల్సి వస్తుంది. ఆలోచించుకో.